రాష్ట్రంలో ప్రతి రాజకీయ పార్టీ ఆ పార్టీ నాయకుడికి కొంత ఫ్యాన్ బేస్ అనేది సహజంగా ఉంటది ఏ పార్టీలో అయినా ఏ రాష్ట్రంలో అయినా సరే ఈ రాష్ట్రంలో కేఏ పాల్ గారికి కూడా ఫ్యాన్ బేస్ ఉంది అలాగే గత ముఖ్యమంత్రిగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ బేస్ లేదని మేము అనట్లేదు వాళ్ళే అంటున్నారు ఇప్పటికి ఫార్టీ పర్సెంట్ ఓటు బ్యాంకు మాకు ఇంకా అలాగే ఉందని చెప్పేసి ఆ ఫార్టీ పర్సెంట్ ఓట్లు వేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ రెంటపాల ప్రాంతం నుంచి పల్నాడు జిల్లా నుంచి వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వస్తే వచ్చి ఉండొచ్చు దాన్ని ఎవరూ కూడా మనం కాదనట్లేదు ఎందుకంటే సభలకు ఎలా జనాలు వస్తారు అనేది వీళ్ళ సిద్ధం సభలు చూస్తే మనకు అర్థమైంది సిద్ధం సభల తర్వాత ఓటింగ్ చూస్తే కూడా మనకు అర్థమైంది క్లియర్ ఇది కూడా ఇప్పుడు ఈ సంఘటనకు సంబంధించి మనం ప్రధానంగా ప్రస్తావించుకోవాల్సిన అంశాలు జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్నటువంటి మానవత్వం ఏ పార్టీది కార్యకర్తల పట్ల బాధ్యత ఏ పార్టీది అనేది ప్రధానంగా ప్రస్తావించుకోవాల్సిన అంశం అతని కోసం వచ్చినటువంటి ఒక కార్యకర్త అతని కారు వీల్స్ కింద పడితే ఇందాక లేదా చెప్తా ఉన్నారు ఎక్కితే అంత పెద్ద కార్ అంత బరువు ఉన్న కారు తొక్కితే ఇంకా బతుకున్నాడు అని చెప్పేసి యాక్చువల్ గా ఆ వెహికల్ మూవ్ అవుతున్నటువంటి స్పీడ్ లో అంత బరువులో చిన్న ఇటుక బిళ్ళని కూడా ఎక్కదు సార్ క్లియర్ ఎందుకంటే జనం చుట్టూ కారు చుట్టూ ఉన్నారు కారు దాదాపుగా స్పీడ్ అనేది అందుకునే ప్రసక్తే లేదు జస్ట్ మూవింగ్ మోడ్ లో ఉండింది తప్ప అట్లాంటి సిచ్యువేషన్ లో అతను జారి కింద పడిపోతే ఒకళ్ళు ఆల్రెడీ ఎదురు వెనకవదా వెనకపోదని చెప్తూనే ఉన్నారు కొంతమంది వచ్చి అయినా సరే అతను ముందుకే పోనిచ్చడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు మరి వాళ్ళు ముందుకు బొమ్మంటున్నారు అనేది అర్థం కాక పోనిచ్చే ప్రయత్నం చేశాడా లేదంటే తెలిసినప్పటికీ కూడా వాళ్ళే అన్నారు అడ్డొచ్చిన వాళ్ళని తొక్కుకుంటూ పోతామని చెప్పేసి బహుశా సింగయ్య అందులో భాగంగా అడ్డొస్తే ఆ సింగయ్య కూడా దగ్గర ముందుకెళ్లేదని అయితే మేము రావన్న ఉద్దేశంతో వెళ్ళారన్న తెలియదు కానివ్వండి ఆ కార్ అతన్ని పూర్తిగా ఎక్కి టైర్ దాటి గనక ఉంటే పచ్చడి పచ్చడి అయ్యి ఉండేవాడు కానీ కారు ఉన్న వెయిట్ కి ఆ కారు వెళ్తున్నటువంటి స్పీడ్ కి ఎక్కే ఛాన్స్ ఏ లేదు అది జరిగినటువంటి మీ తొక్కిసలాట్లో ముందుకు కొంచెం ఎక్కడో కొంత మళ్ళీ ఎనికి రావడం కొంచెం ముందుకు ఎక్కడ అతను జరగడం లాంటి జరుగుతుంది క్లియర్ గా ఇన్సిడెంట్ తెలుస్తూనే ఉంది కాబట్టి అతని మెడనరాల దగ్గర తీవ్రమైనటువంటి ఒత్తిడి జరిగి ఏదో ప్రమాదకరమైన సిచువేషన్ ఏర్పడింది తప్ప పూర్తిగా టైర్ ఎక్కి దిగలేదు ఇది మాత్రం క్లియర్ ఈ లోపే ఎవరో పక్కకు లాగేశారు ఇంకొకటి కారులో కూర్చున్నాకైనా సరే డ్రైవర్ సంబంధిత వ్యక్తులు జగన్మోహన్ రెడ్డికి చెప్పుంటారు ఒకవేళ ఆ టైంలో తెలియకపోయి ఉంటే ఆ హడావిళ్లు కారు కింద పడ్డాడు మనిషి అన్న విషయం తెలియకపోయింటే తర్వాతనే అయినా చెప్పుంటాడు అప్పుడు కూడా కనీసం బాధ్యత వహించి ఆ పక్కన పడ్డటువంటి వ్యక్తిని హాస్పిటల్ చేర్పించే ప్రయత్నాలు అక్కడ ఎవరో కూడా చేయలేదు వాళ్ళ హడావిడు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోయారు అతను ప్రాణాలు పోయేంత వరకు పోలీసులు వచ్చి తీసుకెళ్లారు హాస్పిటల్ అని చెప్పేసి ఉన్నటువంటి సమాచారం ఇప్పుడు వాళ్ళు పార్టీ కార్యకర్తలను చనిపోయాడని తెలిసిన తర్వాత కూడా మా కారు కాదు మాకు సంబంధం లేదు మా కాన్వాయ్ కాదని చెప్పేసి వాదించారు తప్ప అనుకోకుండా జరిగినటువంటి ప్రమాదానికి బాధ్యత వహిస్తున్నాము దీనికి సంబంధించి ఆ కుటుంబాన్ని మేము ఆదుకుంటాము చట్టపరమైనటువంటి తీసుకునే చర్యలు మేము సహకరిస్తామని అని చెప్పేసి ఎక్కడ కూడా ప్రకటించాల భారీ కేసు పెట్టేంత వరకు కూడా దీని మీద ఇన్వెస్టిగేషన్ జరగల ఇది ఒకటైతే రెండోది వ్యవస్థలో ఇవాళకి కూడా జగన్మోహన్ రెడ్డి మనుషులే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి కోసమే పని చేస్తున్నారని చెప్పేసి మేము గత సంవత్సర కాలంగా గగ్గోలు పెడుతూనే ఉన్నాము ఈ సంఘటనతో ఆ విషయం తేడాతెలమైంది దానికి కారణం లైవ్ లో ఎక్కడా కూడా ఇన్సిడెంట్ జరిగేటప్పుడు ఒక ర్యాలీ జరిగేటప్పుడు ఎస్పీ ఉండరు ఎస్పీ జస్ట్ మానిటరింగ్ లో ఉంటారు వాళ్ళు ఎవరైతే స్టాఫ్ ఉన్నారో అక్కడ అందుబాటులో చూసిన వాళ్ళు ఎవరు ఆయనకి ఎలాంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారో తెలియదు కానీ పూర్తిగా ఎస్పీ గారికి రాంగ్ ఇన్ఫర్మేషన్ పాస్ అయింది ఆ రాంగ్ ఇన్ఫర్మేషన్ బట్టి ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు ఆ విషయం క్లియర్ గా తెలుస్తోంది మూడో విషయము ఇప్పటి వరకు కూడా ఆ వీడియోని ఎందుకు దాచిపెట్టారన్నది మనకి అర్థం కాని విషయం ఫస్ట్ రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి ఈ సంఘటన జరిగితే వీడియో ఎందుకు దాచిపెట్టారు దాచిపెట్టడానికి కారణాలు ఏంటి అసలు ఆ కారు కూడా పక్క వాళ్ళ నంబర్ చెప్తే మళ్ళీ వాళ్ళు మేము లేము మాకు సంబంధం అని చెప్పేసి ఎక్కడ మీడియా ముందుకో లేదంటే చట్టం ముందుకో వస్తారని చెప్పేసి తెలియదు వాళ్ళ పార్టీ కార్యకర్త కారు నంబర్ చెప్పారు ఎస్పీ గారికి కూడా వాళ్ళ పార్టీ కార్యకర్త అయితేనే నెత్తినేసుకుంటాడన్న కాన్సెప్ట్ తోటి అంటే ముందే తెలిసి వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి కారే తొక్కి చంపింది ఆయన అన్న విషయం వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది కాబట్టి వేరే వ్యక్తి వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిది నంబర్ ఇచ్చే ప్రయత్నం చేశారు పైగా వాళ్లే ఇచ్చారు కాబట్టి హిట్ అండ్ రన్ కేసు కాకుండా వేరే కేసు కింద అంటే ప్రమాద శాస్త్ర జరిగినటువంటి మరణం అనేది నమోదైంది సెక్షన్ లేదంటే తెలిసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే హిట్ అండ్ రన్ కింద సెక్షన్ యాడ్ అవుతుంది గుద్దేసి వెళ్ళిపోవడం చా చావు చావు కారణం అని చెప్పేసి డైరెక్ట్ గా ఆ సెక్షన్ నమోదు అవ్వకుండా వీళ్ళు తెలివిగా ముందుగానే ఒక నంబర్ ఇచ్చి మేమే మా కారు కింద ప్రమాదం చేస్తూ పడ్డాడు అని చెప్పేసి ఇచ్చారు అంటే అక్కడ ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన నేరాన్ని కప్పుపుచ్చే ప్రయత్నం రెండు చేసినటువంటి నేరం నుంచి తప్పించుకునే ప్రయత్నం రెండు అక్కడ ఇదేదో పార్టీ ప్రార్టీ కార్యకర్తల విషయంలో కూడా కాదు వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తల విషయంలోనే ఇంతగా వ్యవహరించారు ఒక వ్యక్తి ఒక్కో రుణ గ బందారు వంశీ గారు గానీ ఎలా సైడ్ చేస్తున్నారు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకుడు వెళ్ళి మేము గుద్దాము మా కార్ నంబర్ ఇది గుద్దామని చెప్పలేదండి పోలీసులు ఓకే ఇది ఏపీ ట్వంటీ సిక్స్ ఆ జీరో ట్రిపుల్ జీరో వన్ అనే వెహికల్ గుర్తిందని చెప్పి పోలీసులు గుర్తించి దాన్ని అట్లా ఆన్లైన్ లో కొడితే ఎవరి పేరు వచ్చిందో చూస్తే పలానా వాళ్ళ పేరు వచ్చింది కదా మీ పేరు మీద ఉంటే మీ పేరు మీద ఎలా సైడ్ చేస్తారు చూడండి సార్ ఇంకొక విషయం ఏంటి అంటే ఈ వీడియో బయటపెట్టడాక ఏఐ జనరేటెడ్ వీడియో అంటున్నారు క్లియర్ గా ఐటీ పోలీస్ డిపార్ట్మెంట్ కి ఐటీ కోర్ టీమ్ అని ఒకటి ఉండిద్దండి ఐటీ కోర్ టీం నుంచి నిన్న గుంటూరు జిల్లా పోలీస్ కార్యాలయం నుంచి వచ్చినట్టు సర్క్యులర్ ఇది క్లియర్ గా అందులో థర్డ్ పారా కింద మెన్షన్ చేశారు ఆఫ్టర్ అనలైజింగ్ వేరియస్ వీడియోస్ ఫుటేజెస్ ఫుటేజెస్ డ్రోన్స్ విజువల్స్ విట్నెస్ అబౌట్ ద ఇన్సిడెంట్ ఇట్ ఫౌండ్ వాజ్ సీన్ అండర్ ద వీల్స్ ఆఫ్ వెహికల్ అండ్ ద సెక్షన్ ఆల్టర్నేట్ అండ్ బిఎన్ఎస్ క్లియర్లీ మొత్తం విజువల్స్ అన్ని ఐటీ కోర్ డిపార్ట్మెంట్ ద్వారా అలాగే సంబంధిత సెక్యూరిటీ సిబ్బంది యూజ్ చేసిన డ్రోన్స్ కెమెరాస్ అన్నింటి ద్వారా కూడా మొత్తం చెక్ చేసిన తర్వాత వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం ఇది తద్వారాని సెక్షన్ కూడా మార్చి అందులో ఉన్నటువంటి అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అక్యూజ్డ్ ను మార్చడం జరిగింది ఆ మార్చిన తర్వాత ఏ వన్ గా రమణారెడ్డి కార్ డ్రైవర్ ఏ టూ గా వైఎస్ జగన్మోహన్రెడ్డి ఎక్స్ మినిస్ చీఫ్ మినిస్టర్ ఏ గా నాగేశ్వర రెడ్డి పిఏ ఏ ఫోర్ గా వైవి సుబ్బారెడ్డి ఏ ఫైవ్ గా పేరు నాని ఏ సిక్స్ గా శ్రీమతి విడదల రజనీ గారు చేర్చబడ్డారని చెప్పేసి క్లియర్ గా సర్కులర్ ఇచ్చారు వాళ్ళ కార్యాలయం నుంచి డిస్టిక్ పోలీస్ కార్యాలయం నుంచి అంటే ఇంత క్లియర్ గా పోలీసులు కూడా అనలైజ్ చేసి ఐటీ కోర్ టీం ద్వారా ఎనలైజ్ చేయించి కేసు బుక్ చేసిన తర్వాత కూడా ఏఐ అని చెప్పేసి వెంకటరెడ్డి లాంటి వాళ్ళు వాదిస్తున్నారు అంటే వ్యవస్థలు వీళ్ళ కంటికి వీళ్ళ అతి తెలివితేటలకి ఎంత చిన్న స్థాయిలో కనిపిస్తున్నాయి అన్నదానికి తార్కాణమే వీళ్ళు చేస్తున్నట్టు ఈ మొండి వాదన రాజుగారు రాజుగారు ఆ మాట్లాడే వెంకటరెడ్డి గారు మాట్లాడారు క్లియర్ గా వాళ్ళిద్దరు చెప్పిన వర్షంలోనే తప్పు